నేటి నుంచి తెలంగాణ శాసనసభ బడ్జెట్ సమావేశాలు. అధికార విపక్షాల సవాళ్లు, ప్రతి సవాళ్ల నేపథ్యంలో తెలంగాణ శాసనసభ బడ్జెట్ సమావేశాలు ఈ రోజు నుంచి వాడి వేడిగా జరగనున్నాయి. ఉదయం 11:30 గంటలకు ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ తమిళిసై ప్రసంగంలో బడ్జెట్ సమావేశాలు ప్రారంభమవుతాయి. గత ఏడాది డిసెంబర్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగే తొలి బడ్జెట్ సమావేశాలపై అందరి దృష్టి కేంద్రీకృతమవుతుంది. తెలంగాణ ఆవిర్భావం తర్వాత తొలిసారి కాంగ్రెస్ ప్రభుత్వం బడ్జెట్ను ప్రవేశపెడుతూ ఉండగా, 10 ఏళ్లు అధికారంలో ఉన్న భారాస ఇప్పుడు ప్రతిపక్ష స్థానంలో ఉండి తొలిసారి బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటుంది. సో 11:30 నిమిషాలకు బడ్జెట్ సమావేశాలకు గవర్నర్ గారు అయితే ప్రసంగం స్టార్ట్ చేయబోతున్నారన్నమాట. సో చూడాలి మరి, వాడి వేడిగా అయితే జరగబోతున్నాయి. ప్రధాన ప్రతిపక్షం కేసీఆర్ గారు మరి కాంగ్రెస్ మీద ఏ విధంగా విరుచుకుపడతారనేది మనం చూడాలి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో నేను అందిస్తూ ఉంటాను అన్నమాట. ఎప్పటికప్పుడు ప్రతి అప్డేట్ కూడా.